Thank mm -hmm. you. अमर भाई अमर भाई बाबू जगजीवन राम अमर भाई वंशगा इस्लाम जीवन राम आदयालन वंशगा इस्लाम जोहार, जोहार।, जोहार डॉक्टर बाबू जगजीवन राम जी जोहार जोहार डॉक्टर बाबू

గౌరవనీయులు బాబు జగజన్ రావు గారి నూట పద్దెనిమిదవ జయంతి వేడుకల్ని జరుపుకుంటున్నాం ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జిల్లా జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ గారికి అదేవిధంగా శ్రీమతి అనితాల్ టీ బోర్ మెంబర్ ఎస్ కార్పొరేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఆంగోలేజ్ వర్కింగ్ అలాగే వెదకినల్ల ఐపిన్చుంటి వాటి శ్రీ విశేశనాయగర్ టీ డిఆర్ఓ కడప అదే విధంగా సరసతి గారి ఈ విధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంతో మంది ప్రజా అదేవిధంగా బాబు జగజీవన్ రామ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారందరికీ అదేవిధంగా ఉద్యోగస్తులకి అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఇతర పెద్దలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నా సమాజాలు తెలియజేస్తూ ఈరోజు ఈ బాబు జగజీవన్ రావు గారి జయంతి ఏదైతే ఉందో దేశమంతటా కూడా ఈక్వాలిటీని ప్రజలందరిలోని అన్ని సమాజాల్లోనూ అందరిలోనూ కూడా పెంపించే విధంగా ఈరోజు సమతా దివాస్ కింద మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం సమతా దివాస్ అంటే ఈక్వాలిటీ డే అంటే దా హేసింగ్ గారు కానీ లేకపోతే ఇతర వర్తలు చెప్పినట్టు మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకి అంటే ముఖ్యంగా గత వంద సంవత్సరాల చరిత్రలో తీసుకున్నట్టయితే ఎన్నో ప్రాంతాలు ఎన్నో కులాలు ఎన్నో మతాలు అలాగే ఎన్నో ఎథనిక్ గ్రూప్స్ మనకి కలిగలిపినటువంటి ప్రాంతమే మన భారతదేశం ఎథెక్ అది కేవలం భారతదేశంలోనే సాధ్యపడింది సక్సెస్ఫుల్గా ఈరోజు ఈరోజు డెమోక్రటిక్గా ప్రిన్సిపల్స్ కూడా తీసుకున్నట్టయితే ఈరోజు ప్రపంచంలోనే లాంగ్వేస్ట్ పాపులేస్ట్ అండ్ స్ట్రాంగెస్ట్ డెమోక్రసీగా ఈరోజు మన భారతదేశం ఈరోజు ఉంది అంటే దాంట్లో భాగంగా మన అందరూ ఈరోజు ఇక్కడ ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మనం కూర్చుని మనం వారి యొక్క సేవల్ని గుర్తు చేసుకుంటున్నామని అంటే ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం అందరూ గుర్తుంచుకోవాలి